హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఫస్ట్ టైం ముత్యాలమ్మ విగ్రహ ప్రతిష్ఠ అయినాక బోనాలు చేస్తారు కదా. ఆ అయ్యగారు అన్నాడు కదా, అందరు కంపల్సరీ మట్టి కుండలలోనే బోనాలు చేయాలి, అడ్డలలో చేయొద్దు అన్నాడు. అందుకోసం ఇక్కడ కుమ్మరోళ్ళ దగ్గరకు వచ్చి కుండలు తీసుకుంటాము. చాలా మంది ఉన్నారు కదా, చాలా లేట్ అయింది, దూరం ఉంది. తమ్ముడు బండి మీద తీసుకుపోయి వచ్చినాం. అటు ఇటు చేసి కుండలు తెచ్చినాం. తెచ్చినాక అంత కొంచెం మట్టి ఉంటుంది కదా, కొత్తవి కదా, అవంతా నీట్గా కడగాలి. చాలా టైం పట్టింది కడగటానికి కూడా. అవంతా లోపల మట్టి లేకుండా కడిగినాము. కడిగినాక మళ్ళీ వాటిని తెల్లారబెట్టాలంట. తెల్లారబెట్టడం అంటే మా దగ్గర తెల్లారబెట్టడం అంటే రంధ్రాలు అవి ఇవి ఉన్నాయో లేకుంటే నీళ్ళు కారిపోతున్నాయో అట్లా చూసుకుంటారు. అందుకోసమనే నీట్గా కడిగి మళ్ళీ దాంట్లో ఆ కుండలో నీళ్ళు పోసి గ్యాస్ మీద కొద్దిసేపు నీళ్ళు పోసి వేడి చేస్తే దాంట్లో నీళ్ళు పోతున్నాయా ఎట్లున్నాయో చూస్తుంది. మళ్ళీ మట్టి వాసన కూడా ఏమైనా ఉంటే నీట్గా అవుతుంది అన్నట్టుగా కొద్దిసేపు తెల్లారబెడతాము. అదే ఇక్కడ తెల్లారబెట్టడం అంటే ఇట్లా కుండలో నీళ్ళు పోసి వేడి చేయటమే. ఇట్లా చేసిన తర్వాతకి మళ్ళీ ఆ వేడి నీళ్ళన్ని పక్కన పడబోసి మళ్ళీ నీట్గా కడిగి దాంట్లో బోనం తయారు చేస్తాము. బాయ్ మరి.